విద్యానగర్లోని దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో గురువారం నాడు దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ సెంటర్ ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఆంధ్ర మహిళా సభ సేవా నిరతికి ప్రతీక కార్యక్రమంలో దుర్గాబాయి దేశ్ముఖ్ hospital and research centre chairman మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధురాలు, పద్మ విభూషణ్ గ్రహీత డాక్టర్ దుర్గాబాయి దేశ్ముఖ్ 1937లో పేదలకు సేవ చేయాలనే ఉన్నత లక్ష్యంతో ఆంధ్ర మహిళా సభను స్థాపించారని గుర్తు చేశారు. అప్పటి నుండి ఈ సంస్థ విద్య, వైద్య రంగాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేదలకు అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ క్రమంలోనే గురువారం నాడు రెనోవా హాస్పిటల్స్ తోడ్పాటుతో, దాతల సహకారంతో క్యాన్సర్ సెంటర్ స్థాపించి దుర్గాబాయి దేశ్ముఖ్ కలను సాకారం చేయగలిగామని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం రెనోవా గ్రూప్ చైర్మన్ శ్రీధర్ పెద్దిరెడ్డి మాట్లాడుతూ, దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ సెంటర్ ట్రస్ట్ హాస్పిటల్ అయిన దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్ క్యాన్సర్ రంగంలో విశేష అనుభవం ఉన్న రెనోవా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ చేతులు కలపడం వలన క్యాన్సర్ చికిత్సలో అత్యాధునిక సదుపాయాలైన దాదాపు 20 కోట్లు విలువ చేసే హాన్కీలాన్ ఇమేజ్ గైడెడ్ రేడియేషన్ మెషిన్, దాదాపు 8 కోట్లు విలువ చేసే 4D PET CT వంటి అంతర్జాతీయ స్థాయి చికిత్సా సదుపాయాలు సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వచ్చాయన్నారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర మహిళా సభ సేవా నిరతిని కొనియాడారు. తమ ప్రభుత్వం విద్య, వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రజలందరికీ ఆరోగ్య భద్రత కల్పించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. క్యాన్సర్ వ్యాధి వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రస్తావిస్తూ దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ సెంటర్ ద్వారా పేదలకు అత్యాధునిక చికిత్స అందుబాటులోకి రావడం అభినందనీయమన్నారు. ప్రజలందరి ఆరోగ్య సమాచారాన్ని డిజిటలైజ్ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టనుందని, ఈ విషయంలో స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకుంటామని ఆయన వెల్లడించారు. దేశ్ముఖ్ ట్రస్ట్ వారు ప్రతిపాదించిన మూడు వాగ్దానాలను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, సీనియర్ నాయకులు షబ్బీర్ అలీ, విహెచ్ హనుమంతరావు, దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్ మాజీ అధ్యక్షురాలు లక్ష్మి, ఆంధ్ర మహిళా సభ ట్రస్ట్ ఐవీఆర్ కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.